హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, aghori కాళీ నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. ప్రజెంట్ నేను కాశీలో ఉన్నాను. ఈరోజు నిన్న నైట్ మొత్తము సాధనలో ఉండి ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. అందుకే బయలుదేరే మూమెంట్లోనే నేను బోట్ ఎక్కాను. బోట్ ఎక్కి ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను కాబట్టి ఒకసారి మీకు అందరికీ కాశీ చూపిద్దామని. ఇంకోటి ఏంటంటే ఎంతోమంది విమర్శలు చేస్తున్నారు మా సాధన గురించి, మా త్యాగం గురించి. మీకేం తెలుసని మీరు ఇలా విమర్శలు చేస్తున్నారు? ఎందుకు ఒక మనిషిని టార్గెట్గా మీరు పెట్టుకొని మీకు ఇష్టానుసారంగా తమ్మునెళ్ళు పెట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, ప్రత్యేకంగా కొన్ని మీడియా ఛానళ్ళు, అందరిని అనట్లేదు, కొన్ని మీడియా ఛానళ్ళు వీళ్ళందరికీ చెప్తున్నాను, అందరినీ ఎవరిని ఊరుకునేది లేదు. అలా ప్రవర్తిస్తే, అలా మీరు తమ్మునెళ్ళు పెట్టి ఒక సాధకుణ్ణి, ఒక అఘోరిని మీరు అలా హింసిస్తే మాత్రం ఊరుకునేది లేదు. మీ అందరి మీద మాత్రం నేనైతే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. తీసుకుంటాను కూడా, తీసుకొని తీరుతాను కూడా. ఎందుకంటే ఇదే కాశీ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎవరిని వదిలేది లేదు. నేనేంటో నాకు తెలుసు, మీకు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మీకు అంత నిరూపించుకోవాల్సిన అనేది ఉంటే మీరు నా పుట్టు పూర్వకం నుండి అన్నీ తెలుసు కదా ఏంటనేది, మీరు ఎవిడెన్స్తో సహా మీరు ఏదైతే పోర్ట్రేట్ చేస్తున్నారో అవన్నీ నిరూపించండి. నిరూపించుకోవాల్సిన హక్కు మీకు కూడా ఉంది. ఊరికే మాటలతో కాదు, నీ దగ్గర కెమెరా ఉందని, మైక్ ఉందని అందరు నీకు ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ ఊరుకునేవారు లేరు. ఎవరినైనా సరే ఏదైనా చేయగలుగుతాను. ఇప్పటి నుండి కఠినంగా వ్యవహరిస్తాను. నాది పోరాటం మొత్తం ధర్మ పోరాటమే. ధర్మం గురించే పోరాడతాను, ఆడపిల్లల గురించే, గో సంరక్షణ గురించే పోరాడతాను. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమంది అడ్డుకున్నా, ఎంతమంది ఏమనుకున్నా సరే ఒక చెవిటి కప్పలాగా ఉంటూ నా పోరాటాన్ని నేను కొనసాగిస్తాను. ఎవరు అడ్డుకున్నా సరే ఎవరిని ఊరుకునేది లేదు. కంపల్సరీ మీ అందరి మీద కఠిన చర్యలు తీసుకొని మీ అందరికీ మంత్రశుద్ధి చేసి, మంత్రాలు చేసి, నన్ను మాత్రం ఎవరైతే బ్యాడ్గా పోర్ట్రే చేస్తారో వాళ్ళు ఎవరిని ఊరుకోను. మంత్రాలు చేసి ఎలాంటి క్రియలైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా నుండి మీరు కాపాడుకోండి. హరహర మహాదేవ్. కాశీ విశ్వనాథేశుడు సాక్షిగా నేను చెప్తున్నాను. ఈరోజు కాశీలో ఉన్నాను. నేను త్వరలోనే నేను తెలంగాణకు, ఆంధ్రాకు రాబోతున్నాను. అక్కడనే కూర్చోబోతున్నాను. ఓకేనా? నేను ఎక్కడో ఒక జాగాలో కూర్చోబోతున్నాను, కూర్చుంటున్నాను కూడా. నన్ను మాత్రం మీరు బ్యాడ్గా పోర్ట్రేట్ చేయాలనే హక్కు మీకు లేదు. మీ బతుకులు మీరు బతకండి, మీ నీచపైన బతుకులు మీరు బతకండి, నన్ను నాలాగా బతకనివ్వండి. లేకుంటే ఎవరిని వదిలిపెట్టేది లేదు. చూస్తున్నారుగా కాశీ.